హాయ్ అండి, నమస్తే. నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఈరోజు మరొక మంచి స్వీట్ అండ్ సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది కూడా జీరా రైస్ అండ్ ఆలూ బటానీ కుర్మా. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ కుర్మా అనేది రోటీలోకి, బటర్ నాన్లోకి, పుల్కాలోకి, ఫ్రైడ్ రైస్లోకి ఇలా దే ఏ కాంబినేషన్లో అయినా చాలా బాగుంటుంది. ప్రొసీజర్ వచ్చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో మూడు స్పూన్ల నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కినాక మూడు లవంగాలు, మూడు యాలుకలు, ఒక స్పూన్ షాజీరా, అలానే సన్నగా చీల్చిన పచ్చిమిర్చి ముక్కలు. పచ్చిమిర్చి బాగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత అందులో నేను మీడియం సైజు ఉండే మూడు ఉల్లిపాయలను తీసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఈ ముక్ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గాలి అంటే చెం ఒక చిటికెడు ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయి. ఇలా మెత్తబడిన ఉల్లిపాయ ముక్కల్లో నేను ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి కూడా పచ్చి వాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలండి. సో ఇలాగా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకుంటే అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోతుంది. ఇలా పోయిన దా దానిలో ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు తీసుకున్నాను. ఇలా పసుపు కూడా బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన టమాటా ముక్కలు తీసుకున్నానండి. నేను మీడియం సైజు ఉండే నాలుగు టమోటాలను తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలాగా రెండు మూడు నిమిషాలు టమోటాలను కూడా బాగా కలియ తిప్పుకోవాలండి. మూత పెట్టుకుంటే టమోటాలు తొందరగా మగ్గుతాయి. ఇలాగా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల్లోనే టమోటా ముక్కలు మగ్గిపోతాయండి. మూత తీసి చూస్తే ఇలాగా మగ్గి ఉంటాయి. మనకి టమోటా ముక్కలు మగ్గుతున్నాయో లేదో ఎలా తెలుసుకోవాలి అంటే పై ఆయిల్ అనేది ఫ్లోట్ అవుతూ ఉంటుందండి. టమోటా ముక్కలు మగ్గి ఉంటాయి. దాంట్లో ఒకటిన్నర స్పూన్లు కారము, నేను ఉల్లిపాయ ముక్కల్లోనే నేను ఒక స్పూన్ ఉప్పు అనేది వేసానండి. అందుకనే హాఫ్ టీ స్పూన్ వరకు మాత్రమే ఉప్పు వేసాను. అందులో ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, చిటికెడు కస్తూరి మేతి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా రెండు మూడు నిమిషాలు కలియ తిప్పిన తర్వాత అందులో ఒక కప్పు వరకు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. ఐదు నిమిషాలు మూత తర్వాత మూత తీసి చూస్తే ఇలాగా మరుగుతూ ఉంటాయి. ఇలా మరుగుతున్న తర్వాత దానిలో మనం ముందుగానే ఒక మూడు బంగాళదుంపలు అనేది ఉడికించి పెట్టుకోవాలండి. ఆ బంగాళదుంపల్లోనే నేను బఠానీ కూడా ఉడికించి పెట్టేసుకున్నాను. సో ఆ రెండింటిని కూడా యాడ్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మళ్ళీ రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి.
ఇలా మూత తీసి చూస్తే కూర అనేది ఇలా మగ్గి ఉంటుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే మనం వేడి తగ్గిన తర్వాత చిక్కబడుతుందండి కూర. మీకు ఉప్పు సరిపోతే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే ఆలు బఠానీ కుర్మా రెడీ అవుతుందండి. సో ఈ కుర్మాలోకి నేను జీరా రైస్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక కడాయి పెట్టుకొని దాంట్లో రెండు గరిటెల నూనె, రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి చాలా కమ్మగా ఉంటుంది. ఈ నెయ్యి మొత్తం కరిగిన తర్వాత అందులో మనం సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు, సన్నగా చీల్చిన పచ్చిమిర్చి ముక్కలు, ఒక ఐదారు ఎండుమిర్చి ముక్కలు, రెండు రెమ్మల కరివేపాకు వేసి కొంచెం ఇంగువ కూడా వేసి బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత మనం నేను ముందుగానే ఒకటిన్నర గ్లాసుల బియ్యం ఉడికించి పెట్టుకున్నాను. ఆ బియ్యాన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలండి. అలానే ఒక స్పూన్ జీలకర్ర, రుచికి తర సరిపడా ఉప్పు, నేను ఒకటిన్నర స్పూన్లు ఉప్పు వేసానండి. ఈ రెండు కూడా వేసి మొత్తం కలుపుకోవాలి పైనుంచి కింద వరకు. కలుపుకున్న తర్వాత సర్వింగ్ బౌల్కి ట్రాన్స్ఫర్ చేసుకొని మసాలా కర్రీతో తింటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి ఈ రెసిపీ అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.